శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్యామల భవిష్యవాణి యూట్యూబ్ వీక్షకులకు పునఃస్వాగతం. ఈ మధ్యకాలంలో నేను పెట్టిన ఒక వీడియోకు ఒక సబ్స్క్రైబర్ స్పందించి ఒక మంచి ప్రశ్నని కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. అదేమిటంటే, అసలు భగవంతుడు మనుషుల్ని ఎందుకు సృష్టించాలి, ఎందుకు తనని ఆరాధించాలని ప్రయత్నం చేయాలి, ఇవన్నీ ఎందుకు ఉండాలి, ఈ శాస్త్రాలేంటి, ఈ గోలలేంటి, అవేంటి, ఇవేంటి అని తన ఆవేదనని కామెంట్ రూపంలో వ్యక్తపరచడం జరిగింది. కాకపోతే ఈ ప్రశ్న చాలా మంచి ప్రశ్న. ఎందుకనంటే ఇక్కడ నుంచే ఆధ్యాత్మిక జీవితం అనే ప్రయాణం మొదలు కాబోతోంది. ముఖ్యంగా ఏ మనిషికైనా సరే తన జీవిత కాలంలో కనీసం ఒక్కసారైనా తను అసలు ఎందుకు జన్మించాడు, అసలు ఎందుకు పుట్టాడు, అసలు దేనికోసం జీవిస్తున్నాడు అనేటువంటి ప్రశ్నలు తప్పకుండా ఉదయిస్తాయి. తను చేసేటువంటి దినచర్యలలో భాగంగా, తనకొచ్చేటువంటి ఆలోచన విధానాలలో భాగంగా అసలు ఎందుకు ఇవన్నీ నేను చెయ్యాలి, దేనికోసం ఇవన్నీ చేస్తున్నాను అనేటువంటి ప్రశ్నలు రావడం ఉత్తమమైనటువంటి స్థితి. ఎందుకనంటే అక్కడి నుంచే ఆధ్యాత్మిక ప్రయాణం మొదలవుతుందని ఋషులు, దైవజ్ఞులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రశ్న మీ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణానికి మొదటి అడుగుగా మారనుంది. అయితే ఈ స్థాయినే మనం ముముక్షువు అనేటువంటి పదవిలోకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఆధ్యాత్మిక ప్రయాణం అన్నటువంటిది మూఢులుగా, మూఢనమ్మకాలతో గుడ్డిగా ప్రయాణించేటువంటి విధానం కానే కాదు. మన మహర్షులు కూడా మనల్ని ఎంతో తేజోవంతులుగా, విజ్ఞానమయంగా ఉండాలనే సదా తాపత్రయపడ్డారు. అయితే సృష్టి ఆరంభం నుంచి మనిషి ఎప్పుడైతే ఆలోచించడం మొదలుపెట్టాడో రెండు రకాల వాదనలు ఈ సృష్టిలో ఉన్నాయి. ఒకటి ఆస్తికవాదం, రెండవది నాస్తికవాదం. అంటే దేవుడు ఉన్నాడు అని వాదించేవారు ఆస్తికవాదం అయితే, దేవుడు లేడు అనేటువంటి వాదనను వినిపించేవారు నాస్తికులు అన్నమాట. ఈ ప్రశ్న నా చిన్నతనంలో ఉదయించినప్పుడు అక్కడి నుంచి ఎన్నెన్నో శాస్త్రాలని, ఎన్నెన్నో గ్రంథాలని, ఎంతోమంది ఆస్తిక నాస్తిక వ్యక్తులను సంప్రదించి ఎన్నెన్నో విషయాలను సేకరించి మీకు ఈ ప్రశ్నకి సులభతరంగా అర్థమయ్యే విధంగా సమాధానాన్ని అందించబోతున్నాను.
అయితే మొదటగా నాస్తికవాదం నుంచి మొదలు పెడదాం. ఎందుకనంటే ఆస్తికవాదంకి వచ్చేసరికి ఎన్నెన్నో అంశాలు ఉంటాయి కాబట్టి మొదటగా నాస్తికవాదం నుంచి మొదలు పెడదాం. వారు చెప్పేది దేవుడు అనేటువంటి వాడు లేనే లేడు. నిజమే, దేవుడు అనేటువంటి వాడు లేనే లేడు. ప్రత్యేకంగా ఒక మనిషి లేదా ఒక అవతారము అని అంటూ ప్రత్యేకంగా ఎవరూ లేరు. మీరు అది బాగా అర్థం చేసుకోవాలి. ఉన్నవి రెండే రెండు, ప్రవర్తన, భావము. అంటే చైతన్యము, ప్రకృతి. అంటే ఈ సృష్టి అంతా కూడా ప్రకృతి తనకు తానుగా నిర్మించుకుంది. ఎన్నెన్నో ఎవల్యూషన్స్ జరిగాయి. ఆ ఎవల్యూషన్స్లో భాగంగా మనిషి ఉద్భవించడం జరిగింది. చాలా సింపుల్ ఫ్యాక్టర్, అందరికీ కూడా తెలిసిందే కదా, మనిషి కోతి నుంచే వచ్చాడు అని చెప్పి. కోతి ఎక్కడి నుండి వచ్చింది? దాని ముందు నుంచి వచ్చింది. అది ఎక్కడి నుండి వచ్చింది? దాని ముందు నుండి వచ్చింది. అంటే కణము నుండే జీవి తన యొక్క జీవితకాలం మొదలయ్యింది అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. ఇప్పుడు దీనినే ఇంకొక విధానంలో చెప్పుకుందాం. పైకి కనపడే ఈ శరీరము అంటే ఈ చర్మాన్ని తీసుకున్నారనుకోండి. ఈ చర్మము ఏమిటి అంటే ఒక డెడ్ సెల్. అనేక కోట్ల డెడ్ సెల్స్ కలిపితే ఒక లేయర్ లాగా ఫామ్ అయితే అవన్నీ అతుక్కుని కనుక ఉంటే దానినే మనం చర్మము అని అంటాము. లోపలి లేయర్స్కి వెళ్ళే కొలది మాంసం ఉంటుంది, రక్తము ఉంటుంది, ఎముకలు ఉంటాయి. ఇవన్నీ మనకి రకరకాలైనటువంటి చర్యలలో భాగంగా ఏర్పడినటువంటివే. అంటే మాతృగర్భంలో ఒక కణము మరొక కణముతో ఫలదీకరణం చెందినప్పుడు కణాలు అనేకమనేకముగా వృద్ధి చెందినప్పుడు ఏర్పడేటువంటి ఆకృతియే ఈ శరీరము. దీనికి మనం ప్రత్యేకించి ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎలా వచ్చింది అని అంటే ప్రకృతే సమాధానం. ప్రకృతి ద్వారానే మనమందరము కూడా జీవిస్తున్నాము, ప్రకృతిలోనే జీవిస్తున్నాం, ప్రకృతిలోనే కలిసిపోతాం. అయితే మరి ఈ నాస్తికవాదానికి ఆస్తికవాదానికి ఎక్కడ తేడా వస్తుంది అని అంటే, ఆస్తికవాదులు ఎప్పుడైతే మనిషి జన్మించిన తర్వాత తనకొక ఎరుక లభిస్తూ ఉంటుంది, ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది నేను ఎవరు, తన పరిధి తన శరీరానికి ఆపాదింపబడుతూ ఉంటుంది. అంటే తన యొక్క గ్రాహ్యత తన శరీర పరిధికి మాత్రమే లభిస్తూ ఉంటుంది. తన శరీరానికి, తన చర్మానికి అంటే జ్ఞానేంద్రియానికి ఏదైతే అనుభవయోగ్యం అవుతూ ఉంటుందో తన పరిధి అంతవరకుగానే పరిగణింపబడుతూ ఉంటుంది. ఆ ప్రకారంగా కనుక చూసుకుంటే తాను ప్రకృతి అన్నటువంటి భావనను విస్మయించి ప్రకృతిలో తన శరీరానికి ఏవైతే అనుభవయోగ్యంగా మారుతున్నాయో వాటిని తను అనుభవిస్తున్నాడు కనుక ప్రకృతికి తను ప్రతిరూపముగా ఉంటూ తాను వేరు, ప్రకృతి వేరు, అనుభవిస్తున్నది వేరు, అనుభవింపజేసేది వేరు అనేటువంటి భ్రమలో బతుకుతూ ఉంటాడు. ఎప్పుడైతే ఈ భ్రమ కలుగుతూ ఉంటుందో అక్కడే ఒక నూతన అధ్యాయం మొదలవుతూ ఉంటుంది. ఏమిటి అని అంటే నేను పొందాలి అనేటువంటివి, లేదా అక్కడ సఖ్యత అనేటువంటి భావన మొదలవుతుంటుంది. ఏవి నాకు ఇష్టంగా ఉన్నాయి, ఏవి నాకు బాధని కలిగిస్తూ ఉన్నాయి, ఇక్కడే ఇష్ట అయిష్టాలు, మంచి చెడు, ద్వంద్వాలు అనేటువంటివి ఇక్కడి నుంచే మొదలవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ ద్వంద్వాలు మొదలవుతాయో తను కోరుకున్నవి, తనకి అనుగుణంగా ఉన్నటువంటివి, తనకి నచ్చినటువంటివి పొందాలి, పదే పదే అనుభవించాలి, అవి మాత్రమే పొందాలి అనేటువంటి భావనలు రావడం, భ్రమలు రావడం సహజము. వాటి కోసమే మనిషి నాగరికతని వృద్ధి చేసుకున్నాడు. ఆ నాగరికతలో భాగంగా దైవము అనేటువంటి కాన్సెప్ట్ కూడా వచ్చింది. ఇప్పుడు ఆస్తికవాదంలో మనం అడుగు పెట్టామనుకోండి, ఉపనిషత్తులు, వేదాలు ఏం చెప్తాయి అని అంటే ఒక చైతన్య స్థితి అంటే నిశ్శబ్ద స్థితి ఉంది, అక్కడ తరంగము మాదిరిగా ఉంటుంది, ప్రణవముగా ఉంటుంది అనేటువంటిది చెప్పడం జరిగింది. ఆ ప్రణవము నుంచి అనేక విధాలైనటువంటి శక్తి ఉత్పన్నమయ్యింది. ఆ ఉత్పన్నమైన క్రమములో ఆ శక్తి అనేక విధాలుగా రూపాంతరం చెందబడింది. ఆ క్రమంలోనే ఈ ప్రకృతి ద్వారా అనేక రకాల జీవరాశులు, జీవరాశులలో మనిషి ఆవిర్భావం కూడా జరిగింది. మనిషే కాదు, ఇంకా ఎన్నెన్నో రకాలైనటువంటి జీవరాశులు మున్ముందు రానున్నాయి. ఎందుకంటే ప్రకృతి నిత్యము మారుతూనే ఉంటుంది, రూపాంతరం చెందుతూనే ఉంటుంది. ప్రస్తుతానికి మనం మనిషి గురించి మనం మాట్లాడుకుంటున్నాము కనుక ఇందాక మీకు చెప్పినట్లుగా ఏదైతే మనిషి పదే పదే తనకు అనుకూలతమైనటువంటి అంశాలని పొందాలి అని అనుకుంటూ ఉంటాడో అందులో భాగంగా ఎవరు తనకి ఇవన్నీ ఇస్తున్నారు అనే ప్రశ్న ఒక వర్గం వారిని బాగా ప్రశ్నించింది. ఎవరు ఇస్తున్నారు, ఏ విధంగా ఇస్తున్నారు, ఎలా వస్తుంది అనేటువంటి అంశాలని కనుగొనడం జరిగింది. ఒకరు ప్రకృతిలో ఉన్నటువంటి మౌలిక వనరులను ద్వారా మనం ఇవి పొందుతున్నాము అని ఒక వర్గం చెప్తే, ప్రకృతికే ఆ శక్తిని ఇస్తున్నటువంటిది ఏమిటి? కాబట్టి ఈ సకల చరాచర సృష్టికి ఆధారమైనటువంటి శక్తి మనకి అన్నీ ప్రసాదిస్తోంది అని చెప్తూ, ఆ శక్తి ఎవరో కాదు, ఆ శక్తి ఎక్కడో లేదు, అంతటా వ్యాపించి ఉంది, మనలో కూడా వ్యాపించి ఉంది అని కనుగొనడం జరిగింది. అక్కడి నుంచే ఉపాసన క్రమం అనేటువంటిది చెప్పడం జరిగింది. ఉదాహరణకు మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ని తీసుకున్నారనుకోండి, అందులో ఒక్కొక్క యాప్ ఒక్కొక్క విధంగా పనిచేస్తూ ఉంటుంది. బ్యాంకింగ్ సెక్టర్కి సంబంధించిన యాప్ ఒకలా పనిచేస్తే, గేమింగ్కి సంబంధించినటువంటి యాప్స్ మరోలా పనిచేస్తూ ఉంటాయి. కానీ వీటన్నింటికీ ఆధారమైనటువంటి శక్తులు రెండే రెండు. ఒకటి మదర్ బోర్డ్, రెండవది ఛార్జింగ్. సో ఛార్జింగా మదర్ బోర్డా? దాని యొక్క మదర్ బోర్డు ప్రవర్తనని తెలియజేస్తే దానికి శక్తినిచ్చేటువంటిది ఛార్జింగ్. ఈ రెండిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీకు సెల్ ఫోన్ పనిచేయదు. కానీ వాస్తవానికి మీరు అర్థం చేసుకుంటే, మీరు నొక్కుతున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ పని చేస్తోంది యాప్స్ అందులో ఉన్నటువంటివి అంతా కూడా సెల్ ఫోనే ఆపరేట్ చేసుకుంటోంది. మీరు జస్ట్ సెల్ ఫోన్ని డైరెక్ట్ చేస్తున్నారు అంతే. మొబైల్ ఫోన్లోనే యాప్స్ అన్నీ ఉంటాయి, దాంట్లోనే ఛార్జింగ్ ఉంది, అదే ప్రాసెసింగ్ చేసుకుంటుంది, అదే రిజల్ట్ని చూపిస్తుంది. కానీ ఏ రిజల్ట్ని ఏ విధంగా చూపించాలి అని మీరు ప్రశ్నించుకుంటున్నప్పుడు మీరు కేవలం దాన్ని డైరెక్ట్ చేస్తుంటారు. ఇట్లా టచ్ చేయడం, అట్లా టచ్ చేయడం, అలా చెప్పడం, ఇలా చెప్పడం, వీటి ద్వారా మీరు డైరెక్ట్ మాత్రమే చేస్తున్నారు. కానీ నిజానికి పని, పనితీరు, ఫలితము అంతా కూడా మొబైలే చేసుకుంటుంది. అదేవిధంగా ప్రకృతి పురుషుడు వేరువేరుగా లేరు. పురుషుడు ప్రకృతి ద్వారా వ్యక్తమవుతూ ఉంటాడు. ఇప్పుడు మదర్ బోర్డ్ మదర్ బోర్డ్ లాగా కనిపించదు. దాని యొక్క పనితీరు ఏ విధంగా కనిపిస్తుంది? అప్లికేషన్స్లో వచ్చేటువంటి రిజల్ట్ ద్వారానే కనిపిస్తుంది. ఛార్జింగ్ మీకు ఎట్లా కనిపిస్తుంది? అందులో ఉన్నటువంటి బ్రైట్నెస్, ఫంక్షనింగ్ ద్వారా మాత్రమే తెలుస్తుంది. అంతేగాని కరెంట్ కరెంటులా, ఛార్జింగ్ ఛార్జింగ్లా మీకు కనబడదు. అదేవిధంగా మన శరీరంలో ఉన్నటువంటి శక్తి, ఆ శక్తికి ఆధారమైనటువంటి పరమాత్మ చైతన్యము, ఈ రెండింటినీ కూడా ఋషులు సింక్రనైజ్ చేసి ఒక ఛానలైజ్ చేసి మనకి శాస్త్రాలుగా, పూజా విధులుగా, ఉపాసనా క్రమాలుగా, మంత్ర, తంత్ర, యంత్ర, క్షుద్ర మరియు అనేక రకాలైనటువంటి ఉపాసనా విధులను, జ్ఞానాన్ని అందించడం జరిగింది. ఏ విధంగా అయితే మీ సెల్ ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే ఏ విధంగా రీఛార్జ్ చేస్తారో, ఏ విధంగా అయితే ర్యామ్లోని క్యాష్ బాగా పెరిగి సిస్టమ్ స్లో అయిపోతే ఏ విధంగా మీరు దాన్ని ఫైల్స్ని డిలీట్ చేసేసుకుని, క్యాష్ని డిలీట్ చేసేసి ర్యామ్ ఫ్రీ చేసి రీబూట్ చేస్తారో, అదే క్రమంలో మీ శరీరానికి సంబంధించి, మీ యొక్క మానసిక స్థితులకు సంబంధించి రీస్టార్ట్ లేదా ఛార్జింగ్ చేసేటువంటి విధానాలే ఈ upasana పద్ధతులు. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే మన వైదిక ధర్మంలో ప్రతి దేవతని కేవలం దేవతగా ఎప్పుడూ చెప్పలేదు. ధ్యాన శ్లోకాలలో వాళ్ళకి ఇచ్చినటువంటి రూపవర్ణన వాళ్ళు పనిచేసేటువంటి తీరును వ్యక్తపరుస్తాయే తప్పితే వారు ప్రత్యేకంగా ఇదిగో పలానా అడ్రస్లో ఉన్నారు, పలానా దీంట్లో ఉన్నారు అని చెప్పేసి మీకు చెప్పరు. సూచనాప్రాయంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. గత ఎపిసోడ్లో మనం శివుని యొక్క త్రినేత్రం గురించి మాట్లాడుకున్నాం. కుడి కన్ను ఈ ప్రకృతి ఎలా ఉందో అలా చూస్తుంది, ఎడమ కన్ను చంద్రునికి ప్రతీక అని అది ఎలా అనిపిస్తోందో అలా చూస్తుంది అని, మూడవది అంతర్దృష్టిని, జ్ఞాననేత్రాన్ని, దివ్య నేత్రాన్ని తెరుస్తుంది అని, ఈ విధంగా త్రినేత్రాలు ఉన్నాయి శివునికి అని చెప్పడం జరిగింది. మరి మీకు ఉన్నాయి కదా, మీకు మనందరికీ కూడా త్రినేత్రము ఉంది కదా. కాకపోతే మీరు భగవంతునికి ఆపాదించినటువంటి ఆయుధాలలో కానీ, వారికి ఇచ్చినటువంటి రూపవర్ణనలలో కానీ ఎంతో ఆంతర్యం ఉంది. ఆంతర్యం తెలుసుకోకుండా కేవలం మనకి మనిషి, వాళ్ళు కూడా మనిషి వర్ణనలో ఇచ్చారు కాబట్టి వాళ్ళు మనిషి రూపంలోనే ఉంటారు అని అనుకోవడం సరైనటువంటి విధానం కాదు. గణపతి యొక్క వర్ణనలలో భాగంగా ఆ ఎపిసోడ్లలో గణపతి యొక్క తత్వాన్ని ఏ విధంగా చెప్పారో మీకు చాలా వివరంగా తెలియజేశాను. ఒకసారి ఆ వీడియోలు కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక అన్నిటికంటే ప్రధానమైనటువంటి అంశం ఏమిటనంటే, శరీరంలోనే శక్తి దాగి ఉంటుంది. ఆ శక్తిని ఏమంటారనంటే ఊర్జ అని అంటారు. ఊర్జ అన్నటువంటి పదం చాలా బలమైనటువంటిది. ఎక్కడ పడితే అక్కడ వాడకూడదు, చాలా జాగ్రత్తగా వాడాలి. ఏ బట్టల కొట్టుకో, ఏ కిరాణా కొట్లకో ఊర్జ అనేటువంటి పదం పెట్టకూడదు. ఎందుకనంటే దానికి ఎంతో విశిష్టత అనేటువంటిది ఉంది. శరీరాన్ని మీరు గమనించుకుంటే ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కనుక ఉంటే యావత్ మీ చర్మములో ఉన్నటువంటి ప్రతి రంధ్రము నుంచి కూడా, అంటే ప్రతి కణము నుంచి కూడా మీకు స్పర్శ జ్ఞానం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. మీ శరీరానికి మీరు ఇచ్చినటువంటి పోషణ శ్వాస ద్వారా, ఆహారం ద్వారా, ఆలోచనల ద్వారా ఇచ్చినటువంటి పోషణ ద్వారా మీ ఊర్జ బలపడుతూ ఉంటుంది. ఆ ఊర్జ ప్రతి కణానికి వ్యాప్తి చెందింపబడి ఉంటుంది, ప్రతి అవయవానికి వ్యాప్తి చెందింపబడి ఉంటుంది. అందుకే శరీరంలో ప్రతి ఒక్క కణము దగ్గర నుంచి కూడా మీరు స్పర్శని అనుభూతి చెందగలుగుతూ ఉంటారు. శరీరం లోపల జరిగేటువంటి ప్రతి కదలికలని మీరు అనుభూతి చెందగలుగుతూ ఉంటారు. ఈ అనుభూతిని, ఈ స్పర్శ జ్ఞానాన్ని పొందేటువంటి శక్తినే ఏమంటారు? ఊర్జ అని అంటారు. అంటే మీ యొక్క శక్తి వ్యాప్తమైపోయి ఉన్నది. చెవులకు ఏ చిన్న శబ్దం వచ్చినా ఇది ఏమిటి అని మెదడులో ఉన్నటువంటి గ్రంథాలయంలో మీ జ్ఞాపకాలను వెలికి తీసి సెకండ్ల వ్యవధిలో అది ఏమిటో గుర్తించి మీకు అది తెలియజేసేటువంటి శక్తి ఒకటి పనిచేస్తూ ఉంటుంది. అది కూడా ఊర్జయే. అయితే ఈ వ్యాప్తి చెందినటువంటి ఊర్జ వలన ఏమవుతుంది? ఒకేసారి అనేక అంశాలపైన దృష్టి కేంద్రీకృతమై ఉండడం వలన మీరు అనుకున్నటువంటి అనుభూతులకు ఆ యొక్క వ్యాప్తి సరిపోవటం లేదు. అందుకు ప్రత్యేకించి ప్రకృతానుభవాన్ని పెంపొందించుకునేందుకు గాను అడిషనల్ ఫోర్స్ యాడ్ చేయవలసి ఉంటుంది. ఆ క్రమంలో భాగంగానే upasana విధులు, దేవతలు కూడా రావడం జరిగింది. మరి ఒక అంశము, మీలో ఏ విధంగా అయితే ఊర్జ పనిచేస్తుందో ఈ విశ్వమంతా కూడా ఊర్జ అనేటువంటిది ఉంది, అంటే శక్తి అనేటువంటిది ఉంది. ఏ శక్తి ఏ విధంగా పనిచేస్తోందో ఆ శక్తిని మనము కేంద్రీకృతం చేయడం ద్వారా ఆ శక్తి మనలో జాగృతమై మనం అనుకునే లక్ష్యాలని మరి కాస్త అనువుగా మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు సహకరిస్తూ ఉంటుంది. ఆ ప్రకారంగా కూడా upasana విధులు రావడం జరిగింది. ఇక చివరిగా ప్రతి మనిషి కూడా శాంతి, సుఖము అంటే సంతోషము, సుఖము ఈ రెండింటిని సదా కాంక్షిస్తూనే ఉంటాడు. సుఖము అనేటువంటిది శారీరక ధర్మాలను అనుసరించి కనుక వస్తే, సంతోషం అన్నది మానసిక జ్ఞాన ప్రశాంతత మీద ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి కాపీలను కొట్టి రికమెండేషన్స్ పెట్టి ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఒక పదవిని అధిరోహించాడు అనుకోండి, అప్పుడు ఆ వ్యక్తికి సుఖం లభిస్తుంది, అంతేగాని సంతోషము రాదు. ఎందుకనంటే తను వనరులని ఉపయోగించుకుని తన యుక్తిని ప్రయోగించి ఆ పదవిని అనుభవిస్తాడు. దాని వలన అతనికి సుఖము ప్రాప్తిస్తూ ఉంటుంది. అదే మరో వ్యక్తి కష్టించి తను ఎంతో శ్రమ ఓడ్చి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసి రికమెండేషన్స్ లేకుండా తన కష్టాన్ని నమ్ముకుని కనుక తను పాస్ అయ్యి ఒక పదవిని అధిరోహించాడు అనుకోండి, అతనికి సంతోషం లభిస్తుంది, అంటే తృప్తి లభిస్తుంది. నేను ఈ కష్టపడిన కష్టానికి ఈ పదవి నాకు లభించింది అనేటువంటి ఒక తృప్తి లభిస్తూ ఉంటుంది. సుఖమా తృప్త అని అంటే ఈ రెండింటిలో తృప్తి ద్వారా ఎక్కువ ప్రశాంతతని అనుభవిస్తారు. సుఖము ద్వారా తాత్కాలికమైనటువంటి కేవలం ఆ క్షణాలకు మాత్రమే సరిపడేటువంటి భోగాన్నే అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి మన ఋషులు సుఖానికి కంటే సంతోషానికి, తృప్తికి ఎక్కువ విలువ ఇవ్వమని చెప్తారు. ఆ క్రమంలో భాగంగానే మనకి అనేక రకాలైనటువంటి పనులు, వృత్తులు ఏర్పడడం జరిగింది. ఆ వృత్తులలో వచ్చేటువంటి సాధక బాధకాలని, నైపుణ్యాలకు కానీ, ప్రదర్శనలకు కానీ, వీటన్నింటికీ అనువుగా ఉండేందుకు గాను మరికొన్ని ఉపాసనా విధులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంగా కనుక చూసుకుంటే తృప్తి పొందడం అన్నటువంటిది మనిషి యొక్క జీవిత గమనంలో ప్రధానమైనటువంటి అంశం. మరి ఆ తృప్తి ఏ విధంగా లభిస్తుంది అని అంటే మనస్సు నిశ్చలమైనప్పుడు ఆ తృప్తి లభిస్తూ ఉంటుంది. మనస్సు ఎప్పుడు నిశ్చలమవుతుంది? ఊర్జని కేంద్రీకరించి మనస్సును, బుద్ధిని చైతన్యంలో నిలిపినప్పుడు, అది సంపూర్ణ ప్రశాంతతని అనుభవించినప్పుడు తృప్తి లభిస్తుంది. ఆ తృప్తి కోసమే సదా ప్రయత్నం చేయమనే మన వేద ఋషులు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, గ్రంథాలు, ఉపాసనా విధులు అన్నీ కూడా దానికే చెప్పడం జరిగింది. కాబట్టి ఒక ముముక్షువుగా ప్రయాణాన్ని మొదలుపెట్టినప్పుడు ఏం చెయ్యాలి, అసలు ఎందుకోసం సాధనలు చెయ్యాలి, దైవాన్ని ఏం ప్రార్థించాలి అని అంటే తృప్తి కోసం ప్రార్థన చెయ్యాలి. ఎప్పుడు తృప్తి లభిస్తుంది అని అంటే పరమాత్మలో లయమైనప్పుడు, సంపూర్ణ ప్రశాంతతలో నిలిచినప్పుడు తృప్తి లభిస్తుంది. అందుకోసం ఉపాసనలు చెయ్యాలి. ఇక దేవతలు వీళ్ళందరూ కూడా మనకి పురాణాలలో చెప్పినట్లుగా 33 కోట్ల దేవతలు అని అంటే, కోట్లు అని అంటే సంస్కృత పదము, అది రకాలు అని అర్థం. 33 రకాల దేవతలు. ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, ఇద్దరు అశ్విని దేవతలు, 8 మంది వసువులు. వీళ్ళనే 33 దేవతలు అని అంటారు. అయితే ఈ 33 మంది వ్యక్తమయ్యేటువంటి క్రమములో శక్తి అనేక విధాలుగా పనిచేస్తుంటుంది. ఈ శక్తినే స్త్రీతత్వంగా మనం భావించి అమ్మవారి స్వరూపంగా, జగదంబికగా మనం కొలుస్తూ ఉంటాము. ఈ సత్యాన్ని ముందు మనం క్షుణ్ణంగా జీర్ణం చేసుకుని ఏ కార్యాలను చేస్తే మనకి తృప్తి లభిస్తూ ఉంటుందో, ఏవి సహేతుకమైనటువంటివో, ఏవి వేదజ్ఞులు, దైవజ్ఞులు, ఋషులు సూచించారో, ఏ గమనము ద్వారా మనకి సంపూర్ణ తృప్తి లభిస్తూ ఉంటుందో, పరమాత్మని ఏ విధంగా అనుభూతి చెందగలమో ఆ మార్గాల ద్వారా ప్రయాణించి జీవితాన్ని సార్థకం చేసుకోమనే మనుష్య జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ముముక్షువుగా మీరు మంత్ర సాధనలోకో, ధ్యాన సాధనలలోకో, జప విధులలోకో, యంత్ర సాధనల్లోకో ఏదో విధంగా మీరు అడుగు పెట్టినప్పుడు మీ యొక్క మార్గాన్ని మీరు తెలుసుకుని చక్కగా ధ్యానాన్ని, జపాన్ని, తపాన్ని, అనుష్ఠానాన్ని చేసుకుని గురువుని ఆశ్రయించి గురువు యొక్క కరుణా వీక్షణాలతో మీ యొక్క ఊర్జను కేంద్రీకరించి పరమాత్మలో లయమవ్వాలని ఆకాంక్షిస్తున్నాను. ఒక చక్కని ప్రశ్న ద్వారా మనలో ఎంతో ఉత్సాహం ఉదయిస్తూ ఉంటుంది. ప్రశ్నకు సమాధానం లభిస్తే దానికి వచ్చేటువంటి తృప్తి కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీకున్నటువంటి విలువైనటువంటి, చక్కనైనటువంటి, సందేహాత్మకమైనటువంటి ప్రశ్నలను కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు కుదిరినప్పుడల్లా మీకు దానికి సంబంధించిన వివరణలు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. సర్వేజన సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః.